జూన్ 16, 17, 18 తేదీల్లో హుకుంపేట మోదకొండమ్మ జాతర మహోత్సవాలు జరపడానికి నిర్ణయించామని ఉత్సవ కమిటీ అధ్యక్షుడు పాంగి అనిల్ తెలిపారు. ఈ నెల 26, 27, 28 తేదీలో మోదకొండమ్మ జాతర మహోత్సవాలు జరపడానికి ముందుగా నిర్ణయించి ఏర్పాట్లు చేయగా, రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉండటంతో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు అధికారులు అనుమతులు నిరాకరించడంతో ఈ రోజు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి ఉత్సవాల తేదీని ఖరారు చేశామని తెలిపారు.
శ్రీ శ్రీ మోదకొండమ్మ భక్తులకు మనవి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ 144 సెక్షన్ ఉండడం వల్ల ఈ నెల జరగవలసిన 26, 27, 28 తేదీల్లో జరగవలసిన ఉత్సవాలు వాయిదా పడటం జరిగింది. కావున వచ్చే నెల 16, 17, 18 తారీఖులో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడం జరపబడుతుంది. కావున మా ఉత్సవ కమిటీ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున భక్తులందరూ కూడా దీన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉత్సవానికి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.